నమస్తే. ఇప్పుడు Andhra Pradesh లోనే పదమూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో అసలు పిఠాపురం ముఖ్యంగా చూస్తే ఈ Andhra Pradesh లోని పదమూడు జిల్లాలు మొత్తం కూడా పిఠాపురం పిఠాపురం అయితే చూస్తుంది చూపు. ఎందుకంటే అక్కడ Janasena నుంచి కొణిదెల Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు. అది చూస్తే Ysr Congress పార్టీ నుంచి Vanga Geetha గారు అభ్యర్థిగా ఉన్నారు. ఎందుకు పిఠాపురం ఇంత స్పెషల్ అంటే, ఇప్పుడు మీరు ఆల్రెడీ చూసినట్లయితే గతంలో గాజువాక భీమవరం నుంచి Janasena అధ్యక్షులు Pawan Kalyan గారు పోటీ చేసి ఓడిపోయారు. ఓట్ బ్యాంకింగ్ ఏదైతే ఉందో చీలకూడదు అంటున్నారు. Ysr Congress పార్టీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపుతానంటున్నారు. ఇవన్నీ మనకి తెలిసింది. కానీ పిఠాపురంలో అసలు ఎలా ఉంది పరిస్థితి ప్రజెంట్? అది చూస్తే ఇంకో పదిహేను రోజుల్లో ఏదైతే ఉందో కౌంటింగ్ కూడా మొదలు మొదలవుతుంది జూన్ ఫోర్త్న. కానీ చూస్తే పిఠాపురంలో అసలు గెలుపు బలాబలాలు ఎవరికి ఉన్నాయి, ఎంతవరకు ఉంది, ఎవరు గెలుస్తారు అనేది చూసుకున్నట్లయితే పిఠాపురంలో చూసినట్లయితే దాదాపు కాపుల ఓట్లు అనేవి అరవై ఐదు వేలు ఉన్నాయి. అరవై వేల కాపుల ఓట్లలో చూసుకున్నట్లయితే యాభై వేల వరకు Pawan Kalyan గారికి అనుకూలంగా ఉన్నాయి. ఓ పదిహేను వేల ఓట్లే Vanga Geetha గారికి అనుకూలంగా ఉన్నాయి. తర్వాత చూస్తే వైశ్య బ్రాహ్మణ ఏదైతే ఉన్నారో నాలుగు వేలు ఉన్నాయి. ఇక్కడ వైశ్య బ్రాహ్మణులు అంటే బీజేపీ తోటి అలయన్స్, అంటే Pawan Kalyan గారి కూటమిలో అలయన్స్ ఉన్నారు కాబట్టి ఏదైతే ఉందో అయోధ్య రామ మందిరం దాని తాలూకు ఎఫెక్ట్ ఏదైతే ఉందో వైశ్య బ్రాహ్మణుల ఓటింగ్ దాదాపు Pawan Kalyan గారి కూటమికే మద్దతుగా ట్రాన్స్ఫర్ అయిపోయింది ఓటింగ్ మొత్తం. అటు చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ మొత్తం నలభై వేలు ఉన్నాయి. ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ ఓటింగ్ దాదాపు ఆ నలభై వేలు ఓటింగ్ ఏదైతే ఉందో ముప్పై ఐదు వేలు దాకా Vanga Geetha గారికి అనుకూలంగా ఉంది. ఒక ఏదైతే ఉందో ఒక ఐదు వేల వరకు Pawan Kalyan గారికి అనుకూలంగా ఉన్నాయి. ఇది చూసినట్లయితే రెడ్లు ఏదైతే ఆ కమ్యూనిటీ ఉందో పదివేలు ఓటింగ్ ఉంది. దాదాపు Vanga Geetha గారికి చూసినట్లయితే అనుకూలంగా ఉంది. ఇలా చూసినట్లయితే ఇంకా Pawan Kalyan గారికి ఏదైతే ఉందో ఒక కాపు కమ్యూనిటీలో తప్ప మిగతా కమ్యూనిటీ నుంచి పెద్దగా ఆదరణ అనేది లభించలేదని మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. చూసుకున్నట్లయితే అది అసలు లాస్ట్ ఏదైతే ఉందో ఎలక్షన్స్ తర్వాత మరుసటి రోజు ఎలక్షన్స్ అనగా ప్రచారాలు ఏదైతే ఉన్నాయో ఇంకొక అర్ధ గంటలో మైకులు మూగపోతాయి అన్న టైంలో ఏదైతే ఉందో అటు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చూసినట్లయితే Vanga Geetha గారి నుంచి ఒకసారి గెలిపించండి, ఇక్కడ డిప్యూటీ సీఎం చేసి ఇక్కడ చూపిస్తానన్నాడు, పిఠాపురం అభివృద్ధిని దగ్గర చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అటు చూస్తే ఏదైతే ఉందో నన్ను ఈ నిద్రపోలో నన్ను అవమానిస్తున్నారు Janasena వాళ్ళు, చాలా ఘోరంగా అవమానిస్తున్నారు, కొంగు జాతి అడుగుతున్నాను, మీ ఆడబిడ్డగా ఒక అవకాశం ఉండని చెప్పేసి ఏదైతే ఉందో ఆ ఎమోషనల్ స్పీచ్ అనేది చాలా వరకు ముఖ్యంగా మహిళల్ని ఆకట్టుకుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మహిళలను అయితే ఖచ్చితంగా ఆకట్టుకుంది. ఏదైతే ఉందో నేను ఎక్కడ పుట్టాను అంటుంది, లేదు నేను ఏదైనా సరే ఇక్కడి నుంచే వెళ్తానని చెప్పేసి చాలా బలంగా చెప్పింది. ఒక అవకాశం ఒక అవకాశం ఇవ్వండి అంటుంది. అటు చూస్తే పోల్ మేనేజ్మెంట్ లో కూడా ముందంజలోనే ఉన్నారు Vanga Geetha గారు. Pawan Kalyan గారు చూసుకున్నట్టయితే కనీసం అక్కడ అతను తన సొంత నియోజకవర్గంలో పిఠాపురంలో పోటీ చేయని కూడా ఓటేసుకోవడం కూడా అవకాశం లేకుండా పోయింది. మంగళగిరిలో ఓటేశారు. చూద్దాం జూన్ నాలుగు వరకు ఏది చూద్దాం. కానీ ఇక్కడ చూసినట్లయితే ఫైనల్ గా దాదాపు పదమూడు వేల ఓట్లు, పదమూడు వేల మూడు వందల ఓట్లతోటి Vanga Geetha గారు గెలవబోతున్నారు.